మాకెందుకు మాది కాదు ఆ నినాదం అని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటేందని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని దారపోసినాడు రమణకై, అవమానాలనుభవించి నిలిచెర బలమై, భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై. నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ నౌకరి ఆయన రాతే, నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రాకముందు ఇచ్చిన హామీని ఒక భారీ బహిరంగ సభలో మరి అదేవిధంగా రాహుల్ గాంధీ సమక్షంలో మరి హామీ ఇవ్వడం జరిగింది. ఆ అంబేద్కర్ అభయహస్తాన హామీని నిలబెట్టుకోవాలని దళిత గిరిజన ఆదివాసీ జేఏసీగా ఈరోజు అంబేద్కర్ సాక్షిగా ఏర్పాటు జరిగి మరి అంబేద్కర్ అభయహస్తాన్ని అమలుని అమలు చేయాలనే డిమాండ్ తోటి మేము ఈ జేఏసీ ఏర్పాటు జరిగింది. మరి ఈ జేఏసీ ముఖ్య ఉద్దేశం ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన అభయహస్తం కింద దళితులకి గిరిజనులకి ఇచ్చిన హామీల్ని ఏదైతే ఎస్టీలకు మూడు కార్పొరేషన్లు, ఎస్సీలకు మూడు కార్పొరేషన్లు అన్నారు, అదేవిధంగా దళితులకు పన్నెండు లక్షల రుణమాఫీ అమౌంట్ అన్నారు, అదేవిధంగా అనేక హామీలతోటి పన్నెండు హామీల్ని దళిత గిరిజనులకి హామీ ఇవ్వడం జరిగింది. దాన్ని అభయహస్తం అన్నారు. మరి అంబేద్కర్ అభయహస్తం పేరుతో చేసిన మీరు ఇంప్లిమెంట్ సంవత్సరంన్నర అవుతుంది, ఇంతవరకు దాన్ని ఊసెత్తకపోవడం బాధాకర విషయం. దాన్ని వెంటనే అమలు పరచాలని ఈరోజు దళితులు, గిరిజనులు, ఆదివాసులు ఏకమై జేఏసీగా ఏర్పాటు చేసి ఈ నెల ఇరవై ఆరు జూన్ ఇరవై ఆరో తారీఖు నాడు మరి సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మేము రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేస్తున్నాం సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. ఆ లోపు ఇంప్లిమెంట్ చేయాలా, లేకపోతే ఆ రౌండ్ టేబుల్ సమావేశంలో మేధావుల్ని, ముఖ్యుల్ని, దళిత గిరిజనుల్ని ఏకం చేసి మేము ఊతున మరి ఈ ఉద్యమాన్ని మేము అనేక రూపాల్లో జిల్లాల వ్యాప్తంగా తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాల్లో మేము దీన్ని కార్యాచరణ ప్రకటిస్తాం. ఆ ఇరవై ఆరో తారీఖు నాడు దీన్ని వెంటనే అమలు చేయాలని మేము ఈ సందర్భంగా అంబేద్కర్ సాక్షిగా మేము ఈ డిమాండ్ చేస్తున్నాం.
ముందుగా మీడియా మిత్రులకు జైభీం ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో అంబేద్కర్ అభయహస్తం అని చేర్చి దళితులకు, గిరిజన ఆదివాసీలకు పన్నెండు లక్షల రూపాయలు పన్నెండు లక్షల రూపాయలు వ్యాపారం చేసుకోవడానికి ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి దాదాపు పదిహేడు పద్దెనిమిది నెలలు గడుస్తున్నా ఇప్పటికీ ఎక్కడ ఇప్పటికీ ఎక్కడ కూడా ఈ యొక్క పథకం మీద మాట్లాడలేదు. మేము కూడా ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టకూడదు అని చెప్పి ఎక్కడన్నా మాట్లాడుతుందేమో ఈ పథకాన్ని ప్రవేశపెడతామని ఇప్పటి వరకు మేము వేచి చూడడం జరిగింది. ఇక ఇప్పటి నుంచి దళిత గిరిజన ఆదివాసీ సంఘాలందరినీ కూడా ఏకం చేసి అంబేద్కర్ అభయహస్తం ఈ యొక్క పథకాన్ని సాధించేంత వరకు కూడా ఎస్సీ ఎస్టీల అందరినీ కూడా కూడగడతామని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇరవై ఆరో తారీఖు జూన్ ఇరవై ఆరో తారీఖు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో జరిగే రౌండ్ సమావేశ రౌండ్ టేబుల్ సమావేశాలకు దళిత దళిత గిరిజన ఆదివాసీ మేధావులందరినీ కూడా మీరు మీడియా మిత్రుల ద్వారా ఆహ్వానం ఆహ్వానిస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ దళిత గిరిజన ఆదివాసీ జేఏసీ ఎవరికి అనుకూలం కాదు, ఎవరికి వ్యతిరేకం కాదు. ఈ యొక్క గరి దళిత గిరిజన ఆదివాసీల అభ్యున్నతి కోసం ఈ సంఘ ఈ జేఏసీ పనిచేస్తా అని చెప్పి మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఎన్నికలకు ముందు మరి కాంగ్రెస్ పార్టీ చేవెళ్లలో జరిగినటువంటి భారీ బహిరంగ సభలో చేవెళ్ల డిక్లరేషన్ పేరుతో మరి ఏదైతే గత ప్రభుత్వము దళిత బంధును ప్రకటించిందో దానికి భిన్నంగా ఎస్సీ ఎస్టీలను కలుపుకొని ప్రతి కుటుంబానికి పన్నెండు లక్షల రూపాయలను ఇచ్చి ఆదుకుంటామని మరి అంబేద్కర్ గారి పేరుతోటి అంబేద్కర్ అభయహస్తం అనే స్కీమును ప్రవేశపెడతాం. మరి వంద రోజులలో ఈ కార్యక్రమాన్ని తీసుకొని మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఎస్సీ ఎస్టీ ప్రతి కుటుంబానికి కూడా పన్నెండు లక్షల రూపాయలను అందించి, అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకు మూడు, ఎస్సీలకు మూడు కార్పొరేషన్లను ఏర్పాటు చేస్తామని ఒక పన్నెండు హామీలతోటి మరి ఎన్నికల ముందుకు రావడం జరిగింది. మరి దీన్ని గ్రహించినటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఎస్సీ ఎస్టీ వీళ్ళందరూ కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి వెన్నంటి ఉండి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ముఖ్య భూమిక పోషించిన విషయం మన అందరికీ తెలిసిందే. మరి ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రభుత్వాన్ని ఎక్కిన తర్వాత మరి వంద రోజులు వంద రోజులలో మరి ఇంప్లిమెంటేషన్ ఇంప్లిమెంటేషన్ చేస్తామని మరి ఇప్పటికీ పదిహేడు నెలలు గడుస్తున్నప్పటికీ కూడా అంబేద్కర్ అభయహస్తం పేరును మరి నామమాత్రం కూడా వాళ్ళు కనీసం ఆ పేరును కూడా ఉచ్చరించడానికి వెనుకాడుతున్నటువంటి పరిస్థితులను గమనించే మరి దళిత గిరిజన ఆదివాసీ జేఏసీ ఆధ్వర్యంలో మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరినీ కలుపుకొని మరి రాబోయే పెద్దలందరినీ కూడా కలుపుకొని మరి జూన్ ఇరవై ఆరో తారీఖున సోమాజిగూడ ప్రెస్ క్లబ్ క్లబ్ నందు మరి ఒక రౌండ్ టేబుల్ ఏర్ సమావేశాన్ని ఏర్పాటు చేసి మరి ఏదైతే ప్రభుత్వము ఇచ్చిన హామీలను తుంగలో తొక్కే విధంగా వారి కార్యాచరణ ఉందో దానికి భిన్నంగా మరి గ్రామ స్థాయి నుండి ఎస్సీ ఎస్టీలను అందరినీ కలుపుకొని మరి ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి ఒకవేళ ప్రభుత్వం గిట్ట మరి వారు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోకపోతే రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి కాంగ్రెస్ పార్టీకి గట్టి బుద్ధి చెప్పడానికి కూడా వెనకాడబోమని, ఒకవేళ హామీలను గిట్ట వారు అమలు చేస్తే మరి కాంగ్రెస్ పార్టీకి ఎస్సీ ఎస్టీ వీళ్ళందరూ కూడా మరి తోడుంటారని తెలియజేయడం జరుగుతుంది.
ఎన్నికలకు ముందు అనేకంగా దళిత గిరిజనులకు హామీలు ఇవ్వడం ఇవ్వడం జరిగింది.
ఏం లేదు సార్.
దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేస్తున్న కాంగ్రెస్ పార్టీకి తప్పకుండా భవిష్యత్తులో గుణపాఠం నేర్పుతాం. మరి ఏదైతే గతంలో పాలకులు పాలించిన పాలకులకు కూడా ఏ రకంగా జరిగిందో, మరి ఇవాళ దళితులతోని గిరిజనులతో ఓట్లు వేయించుకొని మరి ఏదైతే పంచాయతీ ఎలక్షన్లని కొరకు వెళ్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే ఏదైతే ఎస్టీలకు కానీ ఎస్సీల కార్పొరేషన్లని డిక్లేర్ చేయడం చేయడం జరిగింది.
సార్, ఇక్కడ ఇక్కడ ఇక్కడనే ఉన్నాం, ఆదివారం అయిపోయిందా? కరపత్రం ఆవిష్కరణ
మరి ఎస్టీలకు మూడు కార్పొరేషన్లను చెప్పి మరి అవికి నిధులు లేకుండా మరి ఆ కార్పొరేషన్లు కూడా పూర్తిగా నిర్వీర్యం అయ్యే విధంగా మరి సంవత్సరంన్నర పాటు మరి ఆ కార్పొరేషన్లను ఏర్పాటు చేయలేదు.
ఒక అరగంట అవుతుంది. ఇక్కడనే ఉన్నాం. పెడతా ఇప్పుడు అయిపోయింది, పెడతా పెడతా వాళ్ళ వీడియోస్ కూడా
ఒక పక్కన ఏకలవ్య కార్పొరేషన్, అదేవిధంగా మరి సేవాలాల్ కార్పొరేషన్, ఆదివాసీ కార్పొరేషన్లను ఏర్పాటు చేస్తామని చెప్పి ఆనాడు వాగ్దానాలు చేసి ఇవాళ పూర్తిగా నిర్వీర్యం చేయడం దాని గురించి మరి అంబేద్కర్ అభయ హస్తాన్ని ఇంకా అనేక అంశాలని ఏదైతే కాంగ్రెస్ పార్టీ చెప్పిన మేనిఫెస్టోలో వీటిని అమలు చేయకుండా నిర్లక్ష్యం చేస్తే భవిష్యత్తులో తప్పకుండా ఏ ఏ పాలకులకు గతంలో ఎలా జరిగిందో అదే రకంగా కాంగ్రెస్ పార్టీ కూడా గుణపాఠం చెప్తాం. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ మేధావులు ఎవరైతే ఉన్నారో దళిత ఎమ్మెల్యేలు కానీ గిరిజన ఎమ్మెల్యేలు, ఇవాళ ఎమ్మెల్యేలు చలామణి కాంగ్రెస్ వాళ్ళు ఇవాళ అందులో కూడా ఎక్కడికి ఎక్కడ కూడా మరి మాదిగా వాళ్ళకి ఒక మినిస్టర్ పదవి కానీ గిరిజనులకు మంత్రి పదవులు లేకుండా నిర్లక్ష్యం చేస్తున్న ఈ ప్రభుత్వాలకు గుణపాఠం చెప్తాం. ఏదైతే ఇరవై తారీఖు రోజు మరి రౌండ్ టేబుల్ సమావేశంలో మరి ప్రణాళికని ప్రకటిస్తాం. భవిష్యత్తులో గ్రామ స్థాయిలో ఎస్సీ ఎస్టీ బీసీలను ఐక్యంగా చేసి ముందుకు ఉద్యమాన్ని తీసుకెళ్తాం. ఏదైతే పాలకులు నిర్లక్ష్యం చేస్తే మాత్రం తప్పకుండా గుణపాఠం చెప్తాం. మరి వెంటనే ఈ యొక్క ఎస్సీ కార్పొరేషన్లను ఏర్పాటు చేయాలి. గత పాలకులు ఎస్సీ ఎస్సీ యొక్క కమిషన్ని కూడా మరి సపరేట్ చేస్తామని చెప్పి పెట్టిన యొక్క ఫైల్ని కూడా సీఎం గారి దృష్టిలో ఉంది. మరి దాన్ని ఎస్సీ కమిషన్ సపరేట్ చేయడం వలన కొన్ని అట్టడుగున ఎస్టీ యొక్క ఆదివాసీ కులాలకు కొంత న్యాయం జరుగుతుంది. వాళ్ళ యొక్క అస్తిత్వం, వారి యొక్క ఆత్మగౌరవాన్ని, వాళ్ళకు ఎక్కడ కూడా రాజకీయ అస్తిత్వం లేదు. ఎరకల సామాజిక వర్గానికి కానీ చెంచులకు కానీ ఇంకా అనేక ఆదివాసీలకు అదే దళితులకు కూడా లేదు. కాబట్టి మరి తప్పకుండా ఎస్సీ కమిషన్ని కూడా వెంటనే ఏర్పాటు చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మరి దళిత ఆదివాసీ యొక్క జేసీ పక్షాన మరి సురేందర్ అన్న నాయకత్వంలో ఇంకా అనేకంగా అందరూ కూడా మరి ఏకమైతాం. భవిష్యత్ తరాలకు మరి గుణపాఠం నేర్పే విధంగా మా ఉద్యమాలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, సాధిద్దాం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం.
మాకెందుకు మాది కాదు ఆ నినాదం గని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటేందని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని దారపోసినాడు రమణకై, అవమానాలనుభవించి నిలిచెర బలమై, భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై. నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ నౌకరి ఆయన రాతే, నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం. మాకెందుకు మాది కాదు ఆ నినాదం గని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటేందని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని దారపోసినాడు రమణకై, అవమానాలనుభవించి నిలిచెర బలమై, భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై. నువ్వు.